గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పనలో కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తోందని, సిమెంట్ రోడ్లు నిర్మాణం, డ్రైనేజీ వ్యవస్థ పూర్తి స్థాయిలో పనులు చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పనలో కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తుందని, సిమెంట్ రోడ్లు నిర్మాణం, డ్రైనేజీ వ్యవస్థ పూర్తి స్థాయిలో పనులు చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం నియోజకవర్గం గార మండలంలోని కుమ్మరిపేట, గార, కర్నలపేట గ్రామాల్లో శాసనసభ్యులు మంగళవారం పర్యటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యంగా మౌలిక సదుపాయాలు అత్యంత కీలకమని, గ్రామ అభివృద్ధికి ఇవి ఎంతగానో దోహదపడతాయని, అందువల్ల గ్రామాల్లో రహదారి నిర్మాణం, డ్రైనేజ్ వ్యవస్థను పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ ప్రాంతాల ప్రజలతో మమేకమై వారి సమస్యలను తెలుసుకున్నారు. ఈ పర్యటనలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను పరిశీలించారు. శాసనసభ్యులు వెంట మాజీ సర్పంచ్ బడగల వెంకట అప్పారావు, పేట వెంకటరమణ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
చెప్పాలి. నేను చెప్పలేదు మీకు, నేను మాట్లాడతాను, మీరు వినండి అంతే. అయ్యో అయితే మొన్న భర్తలు చనిపోతే భర్తకు కానీ పెన్షన్ వస్తే భార్యకి ఇచ్చేయమని మొన్న జీవో వచ్చేసింది, అయిపోతుంది పని. కానీ ఈ మధ్య ఎలక్షన్ కోడ్ ఉంది కనుక ఏంటి అవ్వదు. తర్వాత ఇంతకు ముందు గత తొమ్మిది నెలలు అయ్యి ఎనిమిది నెలలు అయ్యి భర్తలు చనిపోయి ఇంతవరకు ఇవ్వలే. ఎందుకంటే ఆడు నెత్తిని కొట్టుకొని పేదోళ్ళు కడుపు కొట్టడం ఆయన పని. గత ప్రభుత్వం అలా అయిపోయింది, వదిలేయండి. ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇస్తాం, రేషన్ కార్డు ఇస్తాం. ఇల్లులు ఎవరైనా కట్టాలనుకుంటే ఇల్లులు ఇస్తాం. చోట్లు లేవు అనుకుంటే మూడు సెంట్లు చోటు ఇస్తాం ఇల్లులు కట్టుకోవడానికి. చోట్లు ఉండి అడిగితే ఎంక్వైరీ చేస్తాం, ఉన్నోళ్ళకి ఇయ్యము. చోటు నిజంగా లేని వాళ్ళకి మూడు సెంట్లు చోటు ఇస్తాం. అయితే అది మీ ఊరు దగ్గర ఇస్తామా పక్క ఊరు దగ్గర ఇస్తామా అనేది ప్రాబ్లం. మీకు అర్థమైందా? రెండు లక్షల యాభై వేలు మీకు లోన్లు ఇస్తాం. మొన్న కూడా వచ్చాయి. మీకు ఇల్లు చోట్లు ఉండి మీకు ఇల్లు చోట్లు ఉండి ఇల్లులు మేము ఎక్కడే కట్టుకుంటామంటే లోన్ కూడా కాదు అది. రెండు లక్షల యాభై వేలు ఇచ్చేస్తాం, మీరు వెనక్కి రూపాయి కూడా ఇవ్వాల్సిన పని లేదు. అవి కూడా చూస్తాం. అర్థమైందా? ఇంకా మెయిన్ మీరందరూ ఈ కుమ్మరి పని చేస్తారు కనుక మీకు లోన్లు పని చేయడానికి పనిముట్లు లోన్లు సబ్సిడీ మీద అవే ఉన్నాయి. ఏంటి సంగతి అనేది ఇప్పుడు వెళ్ళి కనుక్కుంటున్నాం. కనుక్కొని మీ అందరికీ లోన్లు కావాలంటే అవి ఇస్తాం. మీకు ఆవులు అలాంటివి ఏమైనా ఉంటే ఆవులు షెడ్ ఇస్తాం. పశువులు శాల షెడ్లు ఏమైనా ఉంటే చూడండి. గతంలో కట్టేసాము, మాకు బిల్ రా, నువ్వు మాట్లాడుకోండి, నేను తర్వాత మాట్లాడు.
గతంలో షెడ్ కట్టేశాను, అప్పుడు బిల్లు ఇస్తానన్నారు, నాకు ఇవ్వలేదు. అలాంటివి ఏమైనా ఉంటే ఇవ్వండి. అలాంటి శాలలకు కూడా షెడ్లకి డబ్బులు ఇచ్చేస్తాం. అర్థమైందా? మళ్ళీ మీరు ఏదైనా షెడ్ కట్టుకోవాలనుకుంటే గోశాల, గోవులు కట్టుకోవడానికి ఒక ఆవు ఉంటే లక్ష రూపాయలు చిల్లర, రెండు ఆవులు ఉంటే రెండు అలాగా ఇస్తాం, అది కూడా కట్టుకోవచ్చు. మీకు ఇల్లులు కూడా ఇస్తాం. తర్వాత మీకు లోన్లు మెయిన్, ఇల్లు ఇవన్నీ పెన్షన్లు ఇవన్నీ కాకుండా మీకు లోను ఏమైనా ఉన్నాయా ఏంటని నేను చూస్తాను. పనిముట్లు పని పనిముట్లు ఇవ్వడానికి కోసం నేను ప్లాన్ చేస్తాను.
మాకు ఇంతవరకు లేదండి లోను.
నేను అది స్టడీ చెయ్యాలి.
అదే చెప్తాను.
మీకు ఉందా లేదని నేను మీకు అడగట్లేదు, నేను చెప్తాను. ఉందా లేదా నేను కనుక్కొని మీకు చెప్తాను. నేను మీకు అడగట్లేదు, మీకు ఉందా లేదో మీకు తెలియదు. అందుకు నాకు ఇదంతా కనుక్కోవాలి, ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయి, కుమ్మర్లకి చేతి పని ఏమి ఇవ్వగలం మనం, ఇవన్నీ కనుక్కొని సబ్సిడీ ఎంత వస్తుంది, ఒరిజినల్గా ఎంత లోన్ ఇవ్వగలం, అవన్నీ కనుక్కొని మళ్ళీ నేను మీకు చెప్తాను మనోళ్ళతో. ఈ లోపల మీకు ఈ రోడ్లు కానీ, తాగునీటి సమస్య కానీ, ఎలక్ట్రికల్ లైన్ కానీ ఇవి కానీ నేను పూర్తిగా వేసే పూర్తిగా బాధ్యత.
ఎలక్ట్రి ఎలక్ట్రికల్ లైన్ ఒకటి, మేజర్గా మేజర్గా ట్యాంక్ సార్.
ఇప్పుడు చెప్పండి.
ఇవన్నీ నువ్వు చెప్పినవన్నీ బాగున్నాయి కానీ బాబు, మా ఊరు రెండు వందలు మూడు వందలు కాడకు నాకు తెలియదు. అందరు పిల్లలు ఆంజనేయ స్వామి దగ్గర చదివినారు. కళ్యాణం చేసుకొని పిల్లలు ఇవ్వకాడు బాబు.